అన్న ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ అన్న గారికి స్వాగతం, సుస్వాగతం.
మేడం NAGAMANI గారు అన్న. अच्छा, उभरो, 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 लाइन గా उभरो, लाइन గా उभरो, लाइन గా उभरो नाचो, लाइन గా उभरो नाचो, लाइन గా, लाइन గా, लाइन, लाइन। डांस करो, डांस करो, डांस करो, नाचो। ముఖ్య అతిథిగా బంజారా భారత్ నేషనల్ కన్వీనరు NAGAMANI బాయిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సేన రామ్ రామ్.
రామ్ రామ్.
म बुढ़िया बापुर पोती छु, लच्चू सा सेन मालम केलुछु, ओरस पोती म। हमार रंगुंडला नागार्जुन सागर कन तांडो छ, तमन सेन मालम, तम से ओत भगवानेन पूजेन तम आउकुरो छो, भवानी पूजेन आउकुरो छो कायंतो, उंदुरज पोती छु म, कतेतिको आयोजनो कोनी। मार बाप सदव मेलो కాబట్టి मन एत हैदराबाद लान एत सेटल करन एत सदवायो కాబట్టి आज तमार मुणांग ई स्थायीमा वाते करेर मन अवकाशम मळी। सो तम सेन देखो तो मार याडी मार नानी से आहड़ द्यारे छो मन। रास दाड़ेगी ये ड्रेस मा सेन देखेन। मार नानी सदा ये काई होळीर नाच कुरच। ऊ नाचन हमेन नचाव कुरे। तम कसन नाचो नी कतो, जिसे हमेन लाज लागे काई डांस करनु कतो। लपण नानी, हे तू तम सदा नाचनु, तम काई बूढ़ेगे काई, हमज नाचरे, तम कसन नाचो नी कन केव कुरती ती। बावड़ी सु अब छेनी, एक दी वर्षेर हेटज मरगी। मन आज ई अवकाशम आई कतो बंजारागा हून मन रिजर्वेशन छ కాబట్టి आज मन ई యొక్క अवकाशम आई। तमार मुणांग सेर मुणांग अत्र धैर्यंगा वाते कर्री छु कतो राज्यांगम दिनी जुणो रिजर्वेशन एती म सदुलेन तमार मुणांग आज एत छु।
मार हस्बैंड अद्दंकी दयाकर, म इंटर कास्ट मैरेज करलिदी। तमेन सेन मालम, ऊ कांग्रेस నాయకుడు, अब एमएलसीగా काम कर्रो छ। ए तायो जुनो बालू नायक देवरकोंडा एमएलएने, కోదండ రెడ్డి గారికి మరియు ఇక్కడికి వచ్చిన పెద్దలు అందరికీ కూడా, రవీంద్రన్ నాయక్ మా యొక్క బంజారా భారత్ ప్రెసిడెంట్, ఫౌండరు, ఆయనకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. నన్ను ఈ అఖిల భారత బంజారా భారత్ సేవా సంఘ్కి నన్ను కన్వీనర్గా ఆయన అపాయింట్ చేయడం జరిగింది. దానికి నేను సర్వదా కృతజ్ఞతగా నేను తెలియజేస్తున్నాను. ఈరోజు బంజారాలు చాలా యాక్టివ్గా లాస్ట్ 20 ఇయర్స్ నుంచి మంచి డెవలప్మెంట్ ఉంది అంటే అది because of Ambedkar గారి యొక్క దయనే. ఆయన రాజ్యాంగంలో మన యొక్క రిజర్వేషన్లను ఇయ్యకపోతే, ఆ రిజర్వేషన్లను మన ఇందిరాగాంధమ్మ ఇంప్లిమెంట్ చేయకపోతే మనం ఈ స్థాయికి ఈ రోజు రాకపోయే వాళ్ళము. తను ఇచ్చినటువంటి రిజర్వేషన్ల వల్ల ప్రతి బిడ్డ కూడా, ఊర్లో ఉన్న విలేజెస్లో ఉన్న బిడ్డలు కూడా సిటీకి వచ్చి మంచి హయ్యర్ ఎడ్యుకేషన్ చేస్తున్నారంటే అది మన ఇందిరాగాంధీ అమ్మ దయ వల్ల అని ఈ రోజు నేను సగర్వంగా చెప్తున్నాను. సో, ఎవరైతే మారుమూల గ్రామాల్లో ఇంకా ఇంకా 50% మంది ముందుకు రావాలి. కొంతమంది పిల్లలు, ఆడపిల్లల్ని చదివించకుండా మన వాళ్ళు చాలా నెగ్లెక్ట్ చేస్తున్నారు. మీరు అవేర్నెస్ తెచ్చుకోవాలి, తెలుసుకోవాలి, సమాజం ఎటు పోతుంది, మనం ఎటు వెళ్తున్నాము. ఇంకా మనము అడవుల్లోనే ఉండి అడవుల్లోనే బతకాల్సిన అవసరం లేదు. ఈరోజు టెక్నాలజీ ఎట్లా ఒక్క సెకండ్లో మనం మొత్తం ప్రపంచాన్నే చూసే స్థాయికి ఎదిగినప్పుడు మన బంజారాలు కూడా ముందుకు వచ్చి ఆ స్థాయిని అందుకోవాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. నేను బంజారాగా పుట్టినందుకు చాలా చాలా గర్వంగా ఫీల్ అవుతా. ఎక్కడైనా కూడా మన జాతి గురించి నేను చెప్తా. ఎక్కడ మన వాళ్ళు కనిపించినా మన భాషలోనే మాట్లాడతా. ఎందుకంటే నా జాతిని నేను మర్చిపోవద్దని ప్రతి క్షణం నేను ఎప్పుడు కూడా మన జాతి గొప్పతనాన్ని తెలియజేస్తూనే ఉంటాను. ఈ రోజు నేను ఇంటర్ కాస్ట్ పెళ్లి చేసుకోవడం అనేది నాకు కులాల పట్ల కానీ మతాల పట్ల కానీ భేదం లేదు. అందుకే నేను మా వారిని అద్దంకి దయాకర్ గారిని చేసుకోవడం జరిగింది. ఆయన కూడా ఆయన నా యొక్క సపోర్ట్ కావచ్చు, వాళ్ళ అమ్మ నాన్న యొక్క ఆశీర్వాదం కావచ్చు, ఆయన ఈ రోజు మొత్తం యావత్ తెలుగు ప్రపంచంలోనే ఆయన ఒక గొప్ప నాయకుడిగా పేరు తెచ్చుకున్నాడంటే ఆ యొక్క క్రెడిట్ బంజారాకి కూడా పోతుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
సో నాది ఒకటే వినతి, మన పిల్లల్ని బాగా చదివించండి. చదివించడం వల్ల ఎంత అభివృద్ధి ఉంటుందో మీకు తెలియాలి. ఈరోజు మమ్మల్ని మేమే ప్రత్యక్ష సాక్షులము. మమ్మల్ని సాక్షిగా తీసుకొని మీరందరూ బంజారాలు అవేర్నెస్ తెచ్చుకోండి. ఆడ మగ భేదం లేకుండా మంచిగా చదువుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ మన ప్రత్యేకమైన స్వాగతం తెలియజేస్తున్నాను అఖిల భారత సేవా సంఘ్ నుంచి. మీరు వినాలి. तम से सामळणु. आज तमार वासु आई, तमार वासु म लीडर वेणु कन केलनी. आपण खिचड़ से डेवलप वेणु कनज म लीडर गा री. मैं 24 इयर्स अखिल भारत बंजारा भारत मा रहता मैं एक कन्वीनर गा काम कर रही छू तो तमार सरकेर वासु तम से सामळणु। आज आपण जातेमा बंजाराలో ఈ రోజుకి కూడా ఐఏఎస్లు, ఐపీఎస్లు, డాక్టర్స్, ఇంజనీర్స్ అందరూ మంచి స్థాయికి ఎదుగుతున్నారంటే అది మనకున్న రిజర్వేషన్, అది ఇచ్చినటువంటి ఇందిరాగాంధీ చలువ వల్లే. ఆ అమ్మ యొక్క ఇప్పటికీ 50 సంవత్సరాలు, 49 సంవత్సరాలు పూర్తి చేసుకొని 50వ సంవత్సరంలోకి మనము అడుగు పెట్టిన సందర్భంగా ఈ యొక్క ఇందిరాగాంధీకి స్మరించుకుంటూ ఆమెకి పూలార్పణ చేయాలని మనమందరం ఇక్కడికి రావడం అనేది చాలా గొప్ప విషయము. బంజారాల్లో కూడా ఇంత అవేర్నెస్, ఇంత ఆలోచన వచ్చిందంటే ఈరోజు మనకి ఇందిరాగాంధీ ఇచ్చినటువంటి రిజర్వేషన్ వల్లనే. తాను ఇచ్చిన 6%ని 10%కి పెంచినటువంటి రేవంత్ అన్నకి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మీరందరూ కూడా ఈ యొక్క విషయాన్ని మీరు ఆలోచించాలి. కాంగ్రెస్ పార్టీ ప్రజల తరఫున పనిచేస్తుంది. ప్రజల్ని ఎక్కడైతే బడుగు బలహీన వర్గాలు ఉంటాయో అక్కడికి వెళ్ళి మరీ పైకి లేపి తీసుకొస్తుంది, వాళ్ళని వృద్ధిలోకి నడిచేటట్టు చేస్తుంది. కాంగ్రెస్ పార్టీకి జన్మతః మనం ఎప్పుడు కూడా బంజారాలు రుణపడి ఉంటారు. ల్యాండ్ అక్విజిషన్ కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందని మీరు ఒకసారి గుర్తు చేసుకోవాలి. అంతేకాకుండా రాహుల్ గాంధీ కూడా తన యొక్క నానమ్మ యొక్క బాటల్లోనే నడుస్తున్నారు. ఆయనకి మనం ఎప్పుడు కూడా సపోర్ట్ గా ఉండాలి. మీకు తెలుసు రాహుల్ గాంధీ గారు ఎంత సింపుల్ గా ఉంటారు. ఆయన అనుకుంటే ఒక రాజులాగా బతకొచ్చు, కానీ ఆ రాజరికం నాకొద్దు, ఆ రాజబాట నాకొద్దు అని మనలోకి, మన తండాల్లోకి, గూడాల్లోకి, ప్రపంచంలో ఉన్న ఎక్కడ ఉన్నా మన భారతీయుల్ని వాళ్ళ కోసం మనం కొట్లాడాలనే ఉద్దేశంతో ఆయన చేస్తున్నటువంటి ఉద్యమానికి మనమందరం సపోర్ట్ చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటూ మీ అందరికీ కూడా ఈరోజు మనము 50 సంవత్సరాలు అయినటువంటి రిజర్వేషన్లు ఇచ్చి 50 సంవత్సరాలు అయిన సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇక్కడ వచ్చిన ప్రముఖులకు మరియు ఎమ్మెల్యేలు, ఎంపీలకు మరియు వివిధ నాయకులకు అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ జై భారత్, జై బంజారా, జై బుడియా బాపు. Thank you, thank you so much.